Andhra Ooty Newsకి స్వాగతం.
ఫిబ్రవరి 18వ తేదీన అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన మృతుని మొబైల్ ఫోన్ 21 రోజులు కావస్తున్నా కనిపించకపోవడం ఏమిటని తల్లిదండ్రులు ప్రశ్నించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం పాటిమామిడి కల్వర్ట్ వద్ద ఫిబ్రవరి 18వ తేదీ అర్ధరాత్రి ములియాపుట్టు గ్రామానికి చెందిన 28 సంవత్సరాల పాడి శ్రీకాంత్ మృతదేహాన్ని 19వ తేదీ తెల్లవారుజామున స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. స్నేహితులతో కలిసి 18వ తేదీన బయటకు వెళ్లిన శ్రీకాంత్ తెల్లారేసరికి శవమై కనిపించడంతో తన కుమారుణ్ణి ఎవరో చంపేశారని అనుమానం వ్యక్తం చేస్తూ శ్రీకాంత్ తండ్రి చంటిబాబు హుకుంపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా మృతదేహాన్ని శవ పంచనామా నిమిత్తం పాడేరు సర్వజన ఆసుపత్రికి తరలించారు. శవ పంచనామా అనంతరం శ్రీకాంత్ మృతిపై సమగ్ర విచారణ జరిపి నిందితులను కఠినంగా శిక్షించాలని తల్లిదండ్రులు, బంధువులు, మిత్రులు పాడేరు సర్వజన ఆసుపత్రి వద్ద మృతదేహంతో ఆందోళన చేపట్టారు. ఈ నేపథ్యంలో పాడేరు హుకుంపేట పోలీసు అధికారులు ఆందోళనకారులకు సర్ది చెప్పి పంపించి వేశారు. మృతుడు శ్రీకాంత్ పెదకార్యం 21వ రోజు మంగళవారం జరగడంతో అసలు ఆ రోజు ఏం జరిగింది అనే విషయం చర్చకొచ్చింది. ఈ నేపథ్యంలో పోలీస్ స్టేషన్ వద్ద శ్రీకాంత్ సెల్ ఫోన్ ఏమైందంటూ తల్లిదండ్రులు ప్రశ్నించారు.
నేను ములియాపుట్టు పాడి శ్రీకాంత్ వాళ్ళు నాన్నని. ఈ రోజుకి నా కొడుకు చనిపోయి 21 రోజు అయింది. ఈ రోజు వరకు నా కొడుకు ఫోన్ కూడా ఇప్పటి వరకు పోలీసులు నాకు ఎక్కడున్నదో ఏంటన్నది నాకు దొరికి ఉంది లేదా అన్నది నాకేమి ఇన్ఫర్మేషన్ అన్నది ఏమి ఇవ్వట్లేదు. ఆ తర్వాత నా కొడుకు పిఎం రిపోర్ట్ కూడా ఈ రోజుకి 21 రోజుకి అంటే మంగళవారం రోజు ఎప్పుడో వచ్చిందని అన్న తెలిసింది. కానీ ఎస్ఐ గారు వచ్చి లీవ్లో నుండి శనివారం వచ్చారు అనేసి అన్నారు. నా కొడుకు కార్యం ఉండి నేను స్టేషన్లో కలవలేకపోయాను. ఈరోజు నా కొడుకు కార్యం చేసుకున్న తర్వాత స్టేషన్కి వచ్చిన తర్వాత ఆ పిఎం రిపోర్టు కూడా ఈరోజు మేము అడిగితే కానీ మాకు ఇవ్వలేదు. అడిగిన తర్వాత ఇప్పుడు ఇచ్చారు. మా అబ్బాయి ఫోను ఎక్కడున్నా మాకు వాళ్ళు పట్టుకొని మాకు అందజేస్తే బాగుంటుంది.
మీ అబ్బాయి ఫోన్ ఇప్పటి వరకు మీకు తెలీదు?
లేదు,
ఇవ్వలేదు సార్.
ఇవ్వలేదు.
చెప్పండి అమ్మా, దీని మీద మీకు అనుమానం ఉన్నాయా చెప్పండి.
అనుమానం అంటే మరి నవీన్ అన్న చెప్పేస్తాను అవన్నీ. మరి చెప్పానా సార్? నవీన్ అన్ని అబ్బాయి డ్రాప్ చేస్తాను అన్నారు. అనేసిన తర్వాత ఆ అబ్బాయి ఇంటికి తీసుకుని రాలేదు. యాక్సిడెంట్ అయింది అంటున్నారు. యాక్సిడెంట్ అయితే ఇద్దరు వచ్చిన తర్వాత ఇద్దరు ఇంకా ప్రమాదాల్లో గురవ్వాల. మరి ఇతను చనిపోయినప్పుడు అతను చక్కగా ఉండడం ఏంటి? అతనికి ఇంకా చిన్న పెద్ద దెబ్బలు తగలాలి కదా. అతని తగలలేదు అనుకో, ఇన్ఫర్మేషన్ అనేది మాకు ఏదో తెలియజేయాలి కదా, అదే తెలియజేయలేదు. మమ్మల్ని ఈ పోలీసులంతా వచ్చి ఎంక్వైరీ చేసి అన్ని చేసినప్పటికీ అతను ఎందుకు పారిపోవడం? ఆ సెల్ అతని సెల్, ఆ పిల్లడి సెల్ మా అబ్బాయి జేబులో ఉంది. మా అబ్బాయి సెల్ ఆడు పట్టుకుని పారిపోన్నాడు. మరి వాళ్ళ ఆన్నకి వాళ్ళందరికీ ఎంక్వైరీ చేసి అన్ని నెంబర్లు అన్ని తీసుకున్నారు. కానీ మరి తన ఎప్పుడైతే దొంగ ఉన్నారో మరి ఆడికి పోలీస్ స్టేషన్ ఎట్టి ఇరికిస్తేనే అన్ని ఇన్ఫర్మేషన్ వస్తాయని నాకు ఆ అభిమానం ఆశ ఉంది. తనకు మేము కట్టుకోవాలా. సెల్ల కోసం మేము ఎంత కొట్లాడుకున్నా మాకు ఏం ఇన్ఫర్మేషన్ తెలియట్లేదు. పోలీసు మా అబ్బాయి చనిపోయి 21 రోజు, ఈ మరణించి 21 రోజు అయింది. ఈ రోజు మాకు కారణం చిన్నది ఏదో మాకు జరిగినంత కారణం చేసుకున్నాం సార్. చేసుకుంటే మాకు ఈ రోజుకి అదే అని మేము తన పోలీస్ స్టేషన్కి వచ్చి అలా అడిగితే మాకు ఇచ్చారు.
ఏ టీచర్
ఈ రిపోర్ట్లు అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్లు ఇచ్చారు. అది
పోస్ట్ మార్టం రిపోర్ట్లోని శవ పంచనామాలో ఏమని వచ్చిందటమ్మా?
అది
అని అధికారులు చెప్పారు, చెప్పండి.
అది ఏమని
శవ పంచనామా పోస్ట్ మార్టం రిపోర్టు వచ్చింది అని చెప్పేసి అన్నారు. కానీ అందులో నేను కూడా చూడలేదు, నేను పెద్దగా అది చదువుకోలేదు.
చదువు కాలేదు. ఇంకా ఇంకా ఏదో వస్తుంది అన్నారు, ల్యాబ్
యాక్సిడెంట్లుగా చనిపోయారు అన్నట్టుగా వచ్చింది అన్నట్టు చెప్తున్నారు. మరి
చెప్తున్నారు యాక్సిడెంట్ అని అంటున్నారు, కానీ యాక్సిడెంట్ అయితే కాదు.
ఏం చెప్పారమ్మా ల్యాబ్?
లే
ల్యాబ్లోనే ఏదో ఇంకా టైం ఉంది వస్తుంది ఇస్తామా, దానివల్ల అన్ని ఇన్ఫర్మేషన్ తెలుస్తుందమ్మా అనుకుని అన్నారు మళ్ళీ ఎస్ఐ గారు.
ఎవరు చెప్పారమ్మా?
ఎస్ఐ గారు.